Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? మెయిన్ మెయిన్ ఒక అప్డేట్ చెప్దామని వచ్చేసానండి. ఇప్పుడైతే మా కమ్యూనిటీలో BBW weight loss challenge, big boss of weight loss challenge conduct చేస్తున్నామండి. దీంట్లో మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. మంచిగా వెయిట్ లాస్ ఎవరైతే అవ్వాలి అనుకుంటున్నారో 1 మంత్ మంత్కు ఉంటుందండి. ఇప్పుడు ఈ డిసెంబర్ మంత్కు ఫస్ట్ మంత్ స్టార్ట్ అవుతుంది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ 3 నెలలు మీ మైండ్లో పెట్టుకోండి. ఈ 3 నెలల్లో నేను 10 కేజీలు తగ్గాలి, 15 కేజీలు తగ్గాలి, 20 కేజీలు తగ్గాలి అనుకునే వాళ్ళే వాళ్ళకి తగ్గట్టుగా, వాళ్ళ అమౌంట్ తగ్గట్టుగా మేము ప్లాన్ చేసి ఇస్తాం. ఎవరికైనా BBW membership మాత్రం ఒకటే ఉంటుందన్నమాట. మీకు మెంబర్షిప్ చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది, చాలా అంటే చాలా తక్కువ కాస్ట్. నేను అది ఇక్కడ చెప్పను, మీరు ఎవరైతే నాకు వాట్సాప్లోకి వచ్చి మెసేజ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే చెప్తాను. మీరు ఎవరైతే BBWలో పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నారో చక్కగా పార్టిసిపేట్ చేయొచ్చు. దాని రూల్స్ చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా నిడేషన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇప్పుడు కూడా ఒక కస్టమర్ కాల్ చేస్తున్నారు. BBWకి ఆల్రెడీ చాలా మంది ఎన్రోల్ చేసేసుకున్నారండి. నేను నిన్నటి నుంచి చెప్తున్నాను కదా, స్టేటస్లో కూడా పెట్టాను కదా, అందరూ చూశారు. ఇన్స్టా స్టోరీలో పెట్టాను, స్టేటస్లో పెట్టాను కదా, అందరూ చూశారండి. చాలామంది అయితే ఇంకా నా కమ్యూనిటీలో లేని వాళ్ళు కూడా అడుగుతున్నారు, మేడం మమ్మల్ని కూడా జాయిన్ చేసుకోండి, జాయిన్ చేసుకోండి అని. అలా జాయిన్ చేసుకోవడానికి అవ్వదండి. ఎవరైతే మా కమ్యూనిటీలో ఉంటారో, ఎవరైతే మా దగ్గర నుంచి న్యూట్రిషన్ తీసుకుంటారు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు మా దగ్గర నుంచి న్యూట్రిషన్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళని మేము BBWలో జాయిన్ చేసుకుంటాం. ఫ్రీ కాదు, దీనికి కొంచెం ఎంట్రీ ఫీజు ఉంటుంది. ఎందుకంటే మిమ్మల్ని అక్కడ చాలా గైడ్ చేయాల్సి ఉంటుంది. మీ ఏం సప్లిమెంట్స్ వాడాలి, మీ ప్రోగ్రామ్ ఎలా, డైట్ ఎలా, మీల్ ప్లేట్స్ పెట్టడం కానీ, ఇదంతా చాలా ప్రోగ్రామ్ ఉంటుంది. మరి దానికి కొంచెం ఖర్చు అయితే అవుతుంది కదండి. కాబట్టి లిటిల్ బిట్టే ఉంటుంది, పెద్ద ఖర్చు ఏం కాదు. అది మనకు అసలు ఖర్చులాగా కూడా అనిపించదు. అంటే అంటాను అనుకుంటారేమో కానీ డాక్టర్ ఓపీ అంత కూడా ఉండదు, అంత తక్కువ ప్రైస్ ఉంటుంది. మీరు చక్కగా ఎన్రోల్ చేసుకోవచ్చు. మీరు ఎవరైతే ఎన్రోల్ చేసుకుందాం అనుకుంటున్నారో రండి. చక్కగా ఈవినింగ్ దాకా టైం ఉంది. ఈవినింగ్ మనకి 6ంటికి welcome call ఉంటుంది. Welcome కాల్లో ఏం చెప్తారు అంటే అసలు BBW rules ఏంటి, మీరు ఎలా పోస్ట్ పెట్టాలి, ఎలా మీరు తీసుకోవాలి, దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఫోటో ఎలా దిగాలి. బై the by మీకు ఇది చెప్పడం మర్చిపోయానండి, గిఫ్ట్లు కూడా ఉంటాయి. క్వాలిఫై అయిన వాళ్ళకి, మంచిగా వెయిట్ లాస్ అయిన వాళ్ళకి కంపల్సరీ గిఫ్ట్లు ఉంటాయి. టాప్ 1, టాప్ 2, టాప్ 3కి అయితే అల్టిమేట్ గిఫ్ట్లు ఉంటాయండి. అంటే చాలా పెద్ద పెద్ద గిఫ్ట్లు ఉంటాయి అన్నమాట. అది కూడా మళ్ళీ ఏదన్నా మీకు కుక్కర్లో మిక్సీలు ఇస్తాము, మా ఇంట్లో ఉన్నాయో ఇస్తారనుకుంటున్నారా? క్యాష్ ప్రైజ్ ఉంటుంది, డబ్బులు వస్తాయి రిటర్న్ మళ్ళీ మీకు. ఎవరైతే బాగా వెయిట్ లాస్ అవుతారో వాళ్ళకి రిటర్న్ మళ్ళీ డబ్బులు వస్తాయి. ఇంతకన్నా మంచి విషయం ఉంటుందా చెప్పండి? మనం డబ్బులు పెడుతున్నాం, మంచిగా ప్రొడక్ట్ వాడుతున్నాం, మనం వెయిట్ తగ్గితే మనకి హ్యాపీ. ఇక్కడ గిఫ్ట్లు కూడా ఇస్తున్నారు. అది క్యాష్ ప్రైజ్ రూపంలో మీకు ఫోన్పే వస్తుంది, అంటే డబ్బులు మీ అకౌంట్కి వచ్చేస్తాయి. మీరు ఎక్కడున్నా దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు.
ఇప్పుడు మీరు ప్రొడక్ట్ నాకు ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చా? చక్కగా ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకుంటారు. ఎన్రోల్ ఫీజు ఇంత అంటారు, ఎన్రోల్ ఫీజు కట్టేస్తారు. మళ్ళీ రిటర్న్ మీకు వచ్చే క్యాష్ ప్రైస్ మళ్ళీ నేను ఫోన్పేలో పంపిస్తాను. ఎటువంటి ఇబ్బంది ఉంది మీకు? మీరు ఎక్కడున్నా పార్టిసిపేట్ చేయొచ్చు, మా గైడెన్స్ తీసుకోవచ్చు, నాతో డైలీ మాట్లాడొచ్చు. డైలీ జూమ్ కాల్స్ ఉంటాయి మీకు, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఉదయం వచ్చేసి మీకు వర్కౌట్ ఉంటుంది, ఈవినింగ్ వచ్చేసి హెల్పింగ్ హ్యాండ్స్ ఉంటాయి. మళ్ళీ ఉదయం మనకి న్యూట్రిషన్ టాపిక్ ఉంటుంది. మళ్ళీ BBW participate చేసిన వాళ్ళకి మాత్రమే స్పెషల్ కాల్స్ ఉంటాయి అన్నమాట, వీళ్ళకి మాత్రమే. ఎందుకంటే మరి వీళ్ళు కొంచెం అమౌంట్ పే చేసి మా దగ్గర మాకు కేరెన్స్ కావాలి, మీరు మాకు గైడ్ చేయాలని వస్తున్నారు. వస్తున్నప్పుడు వీళ్ళకి మేము కొంచెం స్పెషల్గా చూసుకోవాలి కదా, కాబట్టి వీళ్ళకి కొంచెం స్పెషల్ కాల్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇలాంటి కాల్స్లో మరి మీరు కూడా ఉండాలనుకుంటున్నారా? ఈ BBW మీరు కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా? నా బాధ్యత చెప్పటం అండి. నేను నిన్న స్టేటస్లో పెడితేనే చాలామంది ఎన్రోల్ చేసుకున్నారు. నేను నెంబర్ చెప్పను, ఎందుకంటే ఈ మధ్య నెంబర్ చెప్పి చెప్పి నాకు దిష్టి తగులుతుంది, ఎంతమంది మా దగ్గర ఉన్నారా అని చెప్పేసి దిష్టి పెడుతున్నారు. కాబట్టి నెంబర్ చెప్పను. చాలామంది ఎన్రోల్ చేసుకున్నారు నిన్న. ఓన్లీ స్టేటస్ పెడితేనే, నేను జస్ట్ ఒక చిన్న వీడియో స్టేటస్ పెడితేనే ఇంతమంది ఎన్రోల్ చేసుకున్నారు. కాబట్టి దీని గురించి పెద్ద వీడియో చేద్దాము, మీకు కూడా తెలుస్తుంది, మీరు కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు. వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఉంటుంది ఆపర్చునిటీ. ప్రొడక్ట్ ఆర్డర్ చేసుకొని పేరు ఎన్రోల్ చేసుకోండి. మంచిగా మీరు 1 మంత్ పాటు ఈ అండర్లో ఉంటారు. ఈ BBW ఏదైతే జరుగుతుందో వీళ్ళందరితో కలిసి ఉంటారు, మీరు అంతా తెలుసుకుంటారు. ఒక 3 BBW మీరు పార్టిసిపేట్ చేశారు అంటే ఇంక మీరు మీకు ఎవ్వరు చెప్పక్కర్లా, ఇది డైట్, ఇది ఇలా తినాలి, ఇది తినాలి, ఎవరు మీకేం చెప్పక్కర్లా, అక్కడ మీకు తెలిసిపోతుంది. 3 మంత్స్లో ఒక 3 మంత్స్ నేను BBW participate చేయాలి, 3 మంత్స్ నేను ప్రోగ్రామ్ చేయాలని పెట్టుకున్న వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ముందైతే 1 మంత్ చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే జాయిన్ అవుతారు కదా మీరే కదా. అందుకని ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేస్తే డీటెయిల్స్ అన్నీ చెప్తాను నేను. ఇది నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది. ఎక్కువ మంది కాల్స్ చేస్తున్నారు కాబట్టి నాకు కాల్స్ కలవట్లేదు, కాబట్టి మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్లో హాయ్ అని పెట్టొద్దు, మీ పేరు, మీ డీటెయిల్స్, మీ పేరేంటి, మీరు ఏ ఊరు నుంచి కాల్ చేస్తున్నారు, మీ హైట్, వెయిట్, మీ ప్రాబ్లం ఏంటి, ఇవి పెట్టండి, ఓకేనా? కొంతమందికి మెసేజ్లు పెట్టడం రాదు, వాయిస్ నోట్ పెట్టండి, నేను మీ నెంబర్ సేవ్ చేసుకొని మీకు రిప్లై ఇస్తాను, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. నేను చాలా అంటే చాలా బిజీగా ఉన్నా, చెప్పాలంటే ఈ వీడియో చేయడానికి కూడా టైం లేదు, కానీ మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని వీడియో చేస్తున్నాం. ఎందుకంటే BBW పేర్లన్నీ రాసుకోవటం, అమౌంట్స్ చెక్ చేసుకోవటం, మళ్ళీ అవన్నీ నేను పైకి పంపించాలి, వాటికి గ్రూప్స్, అబ్బో చాలా అంటే చాలా హెక్టిక్గా ఉంది ఇవాళ. నిన్న విజయవాడ వెళ్ళొచ్చాను, నిన్న మొత్తం విజయవాడ వెళ్ళడం రావడం, అక్కడ మాట్లాడుకోవడం, అక్కడికి వచ్చిన కోచెస్తో మాట్లాడటం, అక్కడ మీటింగ్, ట్యాప్ టీమ్ మీటింగ్ జరిగింది, ఓల్డ్ టీమ్ మీటింగ్ జరిగింది, వర్క్ ఫ్రమ్ హోమ్ జరిగింది, మాకు వెల్నెస్ కోచ్ అకాడమీ జరిగింది. అవన్నీ చూసుకొని ఈవినింగ్ వచ్చేసరికి 10 అయింది. ఇంకా నిన్న ఈ పని చేయడానికి కుదరలేదు. ఇవాళ మొత్తం ఇంక ఈ BBW నెంబర్ని ట్రాక్ చేయటం ఇదంతా సరిపోతుంది. కాబట్టి అయినా సరే మేము వీడియోస్ చేసి మీరు అందరూ మంచిగా అవ్వాలి, మా టీంలో జాయిన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. మరి జాయిన్ అవ్వాలి అంటే ఈ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ఇవాళ అయితే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.